శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఓర్పుతో ఉన్న నీకు నీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఓర్వలేని అద్భుత యోగం ప్రసాదిస్తున్నాను బిడ్డ. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అతి త్వరలోనే నిన్ను చేరబోతుందమ్మా. అది నీ జీవితంలో వెలకట్టలేని ఆనందాన్ని తీసుకువస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో బాధలు అనుభవించావు కదా, ఎవరి దగ్గర మాటలు పడ్డావు. ఆ సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా ఏంటి తండ్రి అని చాలా బాధపడ్డావు. ఎంతోమంది సూటిపోటి మాటలు అంటూ ఉన్నా కానీ వాటన్నిటినీ మౌనంగానే భరించాను. మీ ఇంట్లో వారు బయట వారు ఎన్ని అంటున్నా సరే ఓర్పుతో, అంటే ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పూజలు చేశావు కదా, ఎన్నో వ్రతాలు కూడా ఆచరించావు. అలా ఎప్పుడు కూడా చేయకమ్మా. ఎవరు ఎన్ని చెప్పినా సరే వినకుండా నా మీద భక్తితో నీకు కావాల్సింది మాత్రం అవునని అవునని కదా పిలిపించుకోవాలన్నది నీ కోరిక. ఎన్నో సంవత్సరాలుగా తీరలేనందున నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. ఇక బయట నిందలు కూడా మోస్తూ ఉన్నా సరే అలాంటి నా బిడ్డ ప్రేమతో నా దగ్గరకు వచ్చి బాబా నా కష్టాన్ని తొలగించి తండ్రి అని నాకు పూజలు చేశావు. ఈ పూజ నేను అందుకుంటున్నానమ్మా. నీ బాధను కూడా నేను విన్నాను. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతుంది. పండంటి బిడ్డకి నువ్వు జన్మనివ్వబోతున్నావమ్మా. నిన్ను చూసి నవ్విన వారే నీ అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇక దేనికి కూడా భయపడద్దు. నీ తండ్రిని నేను ఉన్నాను కదా, నీకు మాట ఇస్తున్నాను కదా బిడ్డ. ఏదైతే నువ్వు కావాలి అనుకుంటున్నావో అది నీకు దక్కేలా చేస్తానమ్మా. ఎప్పుడు కూడా నువ్వు నా సచ్చరిత్ర పారాయణం చేస్తున్నావు కదా, అది పూర్తయ్యేలోపే నువ్వు ఒక మంచి శుభవార్త వింటావు. ఆ శుభవార్త నిన్ను నీ కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా సంతోషపెడుతుంది. ఇకపై మీ వెంట సంతోషాలు విరాజిల్లుతాయి బిడ్డ. నీ కుటుంబంలో ఉన్న వారంతా నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారమ్మా. ఇకపై నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీ బిడ్డతో పాటు సంతోషాన్ని కూడా తీసుకువస్తానమ్మా. నువ్వు ఒక శుభవార్త విన్న వెంటనే ధన్యవాదాలు చెప్పడానికి పరుగు పరుగున నా కోవెలకి వస్తావు. నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదా తల్లి. నీ సాయి నామం అంతా కూడా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. ఒకరి కోరిక నెరవేర్చినా సరే ఆ కోరిక పరిస్థితి ఏంటి తండ్రి అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా.
నీకు కూడా ఒక శుభవార్త తెచ్చానమ్మా. అతి త్వరలోనే అది నిన్ను చేరుతుంది. నువ్వు కూడా నా కోవెలకు వస్తావు కదా. నీ రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి, తండ్రి ఈ ఒక్క కోరిక నెరవేర్చు బాబా, నేను ఏది అడగనని అంటున్నావు కదా. ఆ కోరికే ఇన్ని రోజుల నుంచి నువ్వు ఏదైతే నన్ను అడుగుతున్నావో ఆ కోరికను నెరవేర్చబోతున్నాను తల్లి. ఇప్పుడు నువ్వు కూడా సంతోషమేగా. అత్యంత త్వరలో నా కోరిక తీరబోతుందమ్మా. శుభవార్తను అందుకోవడానికి సిద్ధంగా ఉండు. స్వయంగా ఆ శుభవార్తను నేనే నీ దగ్గరికి తీసుకువస్తాను. సగౌరవంగా ఆహ్వానిస్తావు కదా. అయితే ఒక విషయం చెప్పనా బిడ్డ, ఎవరు ఎన్ని చెప్పినా సరే, ఎన్ని దారులు నీకు చూపించినా సరే, నువ్వు మాత్రం నీ బాబా చూపిన దారిలోనే నువ్వు నడవాలమ్మా. మార్గాన్ని ఎప్పుడు కూడా తప్పకూడదు. నీ యొక్క కోరికను నెరవేరుస్తాను. నీకు నేనున్నాను కదా తల్లి. ఎవరి గురించి కూడా ఆలోచించాల్సిన పని లేదు. నీ జీవితం ఏమైపోతుందా అని భయపడాల్సిన అవసరం లేదు. అంతకంటే లేదు బిడ్డ, నీ జీవితం నీది కాదు. నీ తండ్రైనా అంటే నీ తండ్రి బిడ్డకు ప్రసాదించినటువంటి జీవితం, దాన్ని చాలా అందంగా రాసి ఉంచాను బిడ్డ. ఎవరో ఏదో అన్నారని నీ జీవితాన్ని సమస్యల్లోకి నెట్టుకోవద్దు. నీ చుట్టూ ఉన్న వారికి నీ జీవితం గురించి ఏమీ తెలియదమ్మా. నీ కోసం నేను రాసిన జీవితం గురించి నాకు మాత్రమే తెలుసు. ఇది చాలా అందంగా ఉండబోతుంది, ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. నీ ఊహకు కూడా అందనంత అద్భుతంగా నీ జీవితాన్ని నేను రాశానమ్మా. అతి త్వరలో మీరు దాన్ని పొందుతావు. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు బిడ్డ. ఇరుగు పొరుగు వారి మాటలు విని బాధపడవద్దు. నేను చెప్తున్నాను కదా, నీ సాయి తండ్రి చెప్తున్నాడు కదా బిడ్డ, నీ భవిష్యత్తు ఎంతో అందంగా ఉంటుంది. దానికి పూర్తి బాధ్యత నాది తల్లి. ఎటువంటి బాధ కూడా పడకుండా ఈ బాబాకి మాట ఇవ్వని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనందరికీ కూడా అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.